ఇవాళ తెలుసు, మన అందరికీ తెలుసు, ఇవాళ ఎమ్మెల్సీ ఎన్నికలు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి. 2 టీచర్ ఎమ్మెల్సీ, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎలక్షన్, ఒకటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక జరుగుతూ ఉంది. ఇక్కడి నుంచి ఖమ్మం, వరంగల్, నల్గొండ అభ్యర్థిగా మరి మీ అందరి ముందల అందరికీ పరిచయం ఉన్నటువంటి వ్యక్తి సర్వోత్తమ్ రెడ్డి గారు, పులి సర్వోత్తమ్ రెడ్డి గారు ఇక్కడ భారతీయ జనతా పార్టీ సమర్థించినటువంటి అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేస్తున్నారు. టీఆర్ఎస్ పార్టీ పోటీ చేయడం లేదు, కాంగ్రెస్ పార్టీ పోటీ చేయడం లేదు. ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి మటుకు కాంగ్రెస్ పార్టీ పోటీలో పెట్టింది అభ్యర్థిని. ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఈ 3 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో పోటీ చేస్తున్నటువంటి సందర్భంగా మీడియా ద్వారా ఓటర్లందరినీ కూడా నేను ఇక్కడ కోరడానికి ఇక్కడ రావడం జరిగింది. మీ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు, ప్రభుత్వం యొక్క పరిపాలన తీరు ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అదేవిధంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో ఎన్నికల్లో గ్రాడ్యుయేట్స్ కానీ, టీచర్ ఎమ్మెల్సీలో ఎలక్షన్లో ఓటర్లు టీచర్స్ కానీ అందరికీ కూడా మేము వాళ్ళకి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈ ప్రభుత్వం యొక్క పరిపాలన ఎట్లా ఉంది, ఏముంది, ఏ విధంగా ప్రజల్ని మోసం చేసింది, ఏ విధంగా ఉద్యోగుల్ని మోసం చేసింది, ఏ విధంగా నిరుద్యోగుల్ని మోసం చేసింది, ఎన్నో ఆశలతో ఆకాంక్షలతో టీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకతతో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి వారు ఇచ్చినటువంటి హామీలను అన్నింటినీ కూడా నమ్మి ఓటేసిన తర్వాత ఈరోజు రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి అందరికీ తెలిసిందే. ఇవాళ రాష్ట్రంలో ఇవాళ నరేంద్ర మోదీ గారు ఈ దేశ ప్రధానిగా వారి పరిపాలన 2014లో మొదటిసారిగా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానమంత్రిగా ఈ దేశానికి మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు అయిన తర్వాత ఆనాటి నుంచి నేటి వరకు భారతీయ జనతా పార్టీ యొక్క బలాన్ని పెంచుకుంటూనే పోతా ఉంది దేశవ్యాప్తంగా. మొట్టమొదటిగా ప్రధానమంత్రి అయిన తర్వాత 2019 ఎన్నికల్లో మరోసారి దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రజల యొక్క విశ్వాసాన్ని చూరగొని రెండవసారి మళ్ళీ ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు అయ్యిండ్రు. మళ్ళీ మొన్న 2024లో మూడవసారి మళ్ళీ దేశ ప్రజలందరూ కూడా నరేంద్ర మోదీ గారి ప్రధానమంత్రిగా మరోసారి విశ్వాసాన్ని వారి ఓటు ద్వారా తెలియజేసిండ్రు. ఆ తర్వాత జరుగుతున్నటువంటి ఎన్నికల్లో కూడా, రాష్ట్ర ప్రభుత్వాలకు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో కూడా వరుసగా విజయాలతో భారతీయ జనతా పార్టీ వాళ్ళ దేశంలో దూసుకుపోతూ ఉంది, అన్ని రాష్ట్రాల్లో కూడా. ఆ తర్వాత జరిగినటువంటి అనేక రాష్ట్రాల ఎన్నికలతో పాటు రీసెంట్గా జరిగినటువంటి హర్యానా ఎలక్షన్లు కానీ, మధ్యప్రదేశ్ ఎలక్షన్లు కానీ, ఢిల్లీ ముఖ్యంగా మన దేశ రాజధాని ఢిల్లీలో జరిగినటువంటి ఎలక్షన్లు కానీ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద పూర్తిగా ఎక్కడ విశ్వాసమే లేదన్నది రుజువైంది. ఢిల్లీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజల విశ్వాసాన్ని పూర్తిగా కోల్పోతా ఉందనేటటువంటిది ఈరోజు రుజువైంది. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో ఐఎన్డి అలయన్స్ అని అందరూ కలిసి పోరాటం చేస్తే వచ్చిన సీట్లను చూసి మురిసిపోయింది కాంగ్రెస్ పార్టీ. వారు ఈరోజు రాష్ట్రాలలో ఎన్నికలు జరుగుతుంటే వాళ్ళ పరిస్థితి ఏందో ఈరోజు కళ్ళతో ఈరోజు చూసుకుంటూ ఈరోజు వారి పరిస్థితి ఏందో ఈరోజు ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ప్రజల విశ్వాసాన్ని కోల్పోతూ ఉంది, నానాటికి అనేది స్పష్టమవుతా ఉంది. మన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రపంచంలో ఒక బలమైనటువంటి నాయకత్వం ఏ దేశానికి ఉంది అంటే భారతదేశానికి ఉంది అని చెప్పేటటువంటి విధంగా భారతదేశాన్ని ఈరోజు పరిపాలిస్తూ ఈ యొక్క దేశాన్ని ప్రపంచ దేశాల్లోనే అగ్రగామి దేశంగా నిలబెట్టడానికి వారు అహర్నిశలు పోరాటం చేస్తూ ఒక పక్క దేశం యొక్క భద్రత పైన, ఒక పక్క దేశం యొక్క అభివృద్ధి పైన, ఒక పక్క అన్ని ప్రాంతాల్లో గ్రామీణ ప్రాంతాల నుంచి అభివృద్ధిని చేపట్టినటువంటి పైన, అందరికీ విద్యను అందించాలనేటటువంటి విషయంలో కానీ, వైద్యం అందించాలనే విషయంలో కానీ, రైతన్నల కోసం కానీ, మహిళల కోసం కానీ, యువత కోసం కానీ, విద్యార్థుల కోసం కానీ, ఎస్సీ ఎస్టీ ప్రతి ఒక్క పేద బడుగు బలహీన వర్గాల కోసం కానీ అందరి యొక్క అభివృద్ధి లక్ష్యంగా వారు ఈరోజు దేశాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. వికసిత్ భారత్ లక్ష్యంతో 2047 కల్లా భారతదేశం అధికారంలోకి వచ్చి 100 సంవత్సరాలు పూర్తి చేసుకోబోయేటటువంటి తరుణానికల్లా భారతదేశం ప్రపంచ దేశంలో మొట్టమొదటి అభివృద్ధి చెందిన దేశంగా నిలబెట్టాలనే లక్ష్యంతోనే నరేంద్ర మోదీ గారు పనిచేస్తూ ఉన్నారు.
ఇవాళ మొన్నటికి చూసినాం, ఒకప్పుడు వీసా కూడా ఇవ్వనటువంటి దేశాలు ఇవాళ వారికి ఇస్తున్నటువంటి గౌరవాన్ని చూసి మనం అందరం కూడా గర్వపడాల్సినటువంటి అవసరం ఉన్నది. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా భారతదేశానికి దక్కుతున్నటువంటి గౌరవం, నరేంద్ర మోదీ గారికి ఈరోజు ఆయా దేశాలు గౌరవిస్తున్నాయంటే ఇది భారతదేశానికి దక్కుతున్నటువంటి గౌరవంగా మనం అందరం భావించాల్సినటువంటి అవసరం ఉంది. మొన్న అమెరికా అధ్యక్షుడు అంతకుముందు ఆయన ఓడిపోయిన అంతకుముందు అధ్యక్షుడు ఉన్నప్పుడు కానీ వారు నరేంద్ర మోదీ గారికి ఇచ్చినటువంటి గౌరవాన్ని, అంతకుముందు ఆ దేశానికి రావడానికి కూడా వీసాను తిరస్కరించినటువంటి దేశం ఇవాళ వారిని ఏ విధంగా గౌరవిస్తుందో, ఏ విధంగా ఆదరిస్తుందో మన కళ్ళతో మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ దేశ విదేశాల్లో భారతీయుల యొక్క గౌరవాన్ని పెంచుతూ ఏ దేశానికి మన భారతీయుడు పోయినా ఆ దేశంలో నేను భారతీయుని అంటే వారికి దక్కుతున్నటువంటి గౌరవాన్ని చూసి గర్వపడుతున్నటువంటి ప్రతి భారతీయుని మనం ఈరోజు గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీని బలోపేతం చేస్తూ అంతకుముందు ఉన్నటువంటి 4 పార్లమెంటు సీట్లు ఈరోజు 8 సీట్లుగా మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో 8 మంది పార్లమెంట్ సభ్యులు గెలవడం జరిగింది. ఈనాడు భారత్ ప్రధాని నరేంద్ర మోదీ గారి పేరు ప్రతి ఇంట్లో కూడా ఇవాళ ప్రతి ఒక్కరు కూడా వారిని నరేంద్ర మోదీ గారు అంటే తలుచుకునేటటువంటి విధంగా ఈరోజు భారతదేశంలో ప్రధానమంత్రి అంత పెద్ద గొప్పగా ప్రజల మనసుల్లో చోటు సంపాదించుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అనేక అబద్ధ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. 6 గ్యారంటీల పేరుతో, 6 గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చి వాళ్ళందరినీ మోసం చేసింది. ఈరోజు ఇది ఉపాధ్యాయ ఎన్నిక జరుగుతూ ఉంది. ఇక్కడ ఉపాధ్యాయులకు ఇచ్చినటువంటి హామీలను చూసుకుంటే కనుక వాళ్ళ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఒక్కోటిగా చదువుకుంటూ పోతే వాళ్ళు ఇచ్చిన హామీలే సిపిఎస్ విధానం రద్దు చేస్తాం, అధికారంలోకి రాగానే ఓపీఎస్ని అమలు చేస్తాం, కొత్త పిఆర్సీ ద్వారా జూలై 18 నుంచి ఆర్థిక ప్రయోజనాలు అమలయ్యే విధంగా గత పిఆర్సీలోగా నేషనల్ ఫిక్సేషన్ లేకుండా మంచి ఫిట్మెంట్తో కూడినటువంటి పిఆర్సీని అమలు చేస్తామని చెప్పిండ్రు. ఇప్పటిదాకా లేదు. చెప్తా.
రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు వయసు కూడా 60 ఏళ్లకు పెంచుతామన్నారు. తెలంగాణ ఇంక్రిమెంట్ ఉద్యోగ విరమణ సమయంలో పేతో కలిపి ఇస్తామన్నారు. ఆంధ్రాలో పనిచేస్తున్నటువంటి తెలంగాణ ఉద్యోగులను తెలంగాణకు రప్పిస్తామన్నారు. 370ని సమీక్షించి బాధిత ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలను పరిష్కారం చేస్తామన్నారు. ఇదే విధంగా ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగుల బదిలీలను ట్రాన్స్ఫర్ క్యాలెండర్ ద్వారా ఏటా వేసవి కాలంలో చేపడతామన్నారు. కానీ ఇప్పటిదాకా 317 కింద మొత్తం పూర్తి స్థాయిలో ఎవరికి కూడా న్యాయం జరగడం లేదు. ఇక పిఆర్సీ గురించి ఇప్పటిదాకా దాని అతిగతి లేదు. 4 డిఏలు పెండింగ్ ఉన్నాయి. రిటైర్మెంట్ అయినటువంటి ఉద్యోగుల యొక్క బెనిఫిట్స్ కూడా ఇచ్చేటటువంటి పరిస్థితులు లేదు. రిటైర్మెంట్ అయిన ఉద్యోగుల బెనిఫిట్స్ కూడా ఈనాడు ఇచ్చేటటువంటి పరిస్థితులు లేదు. ఇవాళ ముఖ్యంగా మన వరంగల్ విషయానికి వస్తే కనుక 2003లో డిఎస్సి ద్వారా ఏదైతే సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు ఉన్నారో, సెలెక్ట్ అయ్యి 2005లో వాళ్ళందరినీ రిక్రూట్ అయ్యిండ్రు. ఓపీఎస్ అమలు చేయమని కేంద్ర ప్రభుత్వం జీవో కూడా ఇచ్చింది. కానీ ఇప్పటిదాకా అది రాష్ట్ర ప్రభుత్వంలో అమలు చేయడం లేదు. 2005 డిఎస్సిలో సెలెక్ట్ అయిన వాళ్ళల్లో స్కూల్ అసిస్టెంట్లే చాలామంది ఉన్నారు, ఎక్కువ మంది. దాంట్లో సిపిఎస్ రద్దు చేస్తామని ఇప్పటిదాకా చేయలేదు. దీంట్లో వరంగల్ జిల్లాలో మొత్తం సెలెక్ట్ అయిన దాంట్లో 1200 400 మంది వీళ్ళే ఉన్నారు, స్కూల్ అసిస్టెంట్లే ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఓపీఎస్ అమలు చేస్తామని మాట చెప్పిండు. తప్పకుండా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి వాళ్ళు ఇచ్చిన హామీని నిలబెట్టాలని ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ వారికి అండగా ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మాట్లాడితే ఏమంటారు వాళ్ళు, బీజేపీ పాలించిన దగ్గర ఇవన్నీ కరెక్ట్ ఉన్నాయా, ఉన్నాయా, ఇవి ఉన్నాయా అని మాట్లాడతారు. బీజేపీ ఎక్కడైతే అధికారంలో ఉందో అక్కడ ఎక్కడ కూడా వీళ్ళ బిల్లులు పెండింగ్లో లేవు. కానీ ఇంతవరకు ఉద్యోగులకు సంబంధించినటువంటి సరెండర్ లీవ్స్ కానీ, వాళ్ళు సరెండర్ చేసిన లీవ్స్ కానీ, ఇతర బిల్లులు కానీ ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నాయి, ఇప్పటిదానికి ఇవ్వలేదు. 40% మంది పైన టీచర్లకు ఇప్పటిదాకా ఒక పైసా కూడా రాలేదు. జీపీఎఫ్ కూడా ఇప్పటిదాకా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు.
మామూలుగా ఏం చెప్పిన ప్రభుత్వంలోకి రాగానే జూనియర్ లెక్చరర్లు, డిగ్రీ లెక్చరర్లు అన్నీ పూర్తి చేస్తామని కాలేజీలలో, ఇంకా యూనివర్సిటీలలో ఇంకా అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ లెక్చరర్సే పనిచేస్తున్నారు. ఇప్పటిదాకా పర్మనెంట్ చేసినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఎందుకంటే ఉద్యోగస్తులు కేంద్ర ప్రభుత్వం మధ్యతరగతి కుటుంబాలకు కానీ, నిరుద్యోగుల మధ్యతరగతి కుటుంబాలకు కానీ, ఉద్యోగస్తులకు కానీ మొన్న కేంద్ర ప్రభుత్వం మా బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు 12 లక్షల వరకు ఆదాయం ఉన్నటువంటి కుటుంబాలకు అందరికీ కూడా ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇవ్వడం విషయం ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఎన్ని వేల లక్షల మందికి బెనిఫిట్ చేస్తుందో కూడా మనం అందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వారు ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చకపోగా మభ్యపెట్టేటటువంటి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం మొన్న బడ్జెట్లో ప్రతి ఒక్కరి గురించి ఆలోచన చేసి బడ్జెట్ని ప్రకటించడం జరిగింది. మొన్న పెట్టిన బడ్జెట్ ప్రతి ఒక్కరికి, మధ్యతరగతి వాళ్ళు కానీ, దిగువ మధ్యతరగతి కానీ, ఆ పైన మధ్యతరగతి వారు కానీ, రైతులు కానీ, మహిళలు కానీ, కొత్తగా స్టార్టప్లు పెట్టుకునేటటువంటి నిరుద్యోగుల కోసం నూతనంగా వాళ్ళకు ప్రోత్సహించడానికి కానీ అనేక రకాలుగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతకు కూడా చదువుకున్నటువంటి వారు చాలామంది ఈరోజు అంటే ఉద్యోగాలు రాక అందరికీ ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు. అటువంటి వాళ్ళు స్వయంగా ఉపాధి కోసం చిన్న చిన్న స్టార్టప్లు పెట్టుకోవాలన్నా, చిన్న పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవాలన్నా వారికి అందరికీ కూడా బ్యాంకులలో గ్యారంటీ లేకుండా లోన్లు ఇప్పించేటటువంటి కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ టేకప్ చేసింది. పెద్ద ఎత్తున గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి పెద్ద ఎత్తున చేయూతను అందిస్తూ ఉంది. ఎస్సీ ఎస్టీ మహిళలు కానీ ప్రతి ఒక్క అంటే 2 కోట్ల రూపాయల వరకు మహిళలకి చిన్న పరిశ్రమలు పెట్టుకోవడానికి వాళ్ళు ఏదైనా పరిశ్రమలు స్థాపించాలి, ఏదైనా స్టార్టప్లు పెట్టుకోవాలి, గ్రామీణ ప్రాంతాల్లో కానీ, మండల కేంద్రాల్లో కానీ, జిల్లా కేంద్రాల్లో కానీ వారిని అందరినీ కూడా ప్రోత్సహించడానికి 2 కోట్ల రూపాయల వరకు లోన్లు ఇచ్చేటటువంటి కార్యక్రమానికి తెరలేపింది మన బడ్జెట్లో భారతీయ జనతా పార్టీ. అనేక మందికి యువతకు, రైతన్నలకు కూడా 3 లక్షల రూపాయల వరకు ఉన్నటువంటి వాళ్ళ క్రెడిట్ కార్డ్స్ని 5 లక్షలకు పెంచింది.
మహిళలకు ముద్రా లోన్లను 10 లక్షల నుంచి 20 లక్షలకు పెంచింది. ఎడ్యుకేషన్ లోన్స్, ఫారిన్కి వెళ్ళాలనుకుంటే వాళ్లకు సపోర్టు, ఈ విధంగా ప్రతి ఒక్క తరగతికి అంటే ప్రతి ఒక్క అంటే వివిధ వర్గాల వారికి అందరికి కూడా ఇవాళ న్యాయం చేసేటటువంటి విధంగా బడ్జెట్లో ఈ సంవత్సరం ఎన్డీఏ గవర్నమెంట్ నిర్మలా సీతారామన్ గారు, నరేంద్ర మోదీ గారి ప్రధానమంత్రి గారి నేతృత్వంలో మరి బ్రహ్మాండమైనటువంటి బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. అసలు ఎవరు ఊహించనటువంటి బడ్జెట్, ఎవరు కూడా 12 లక్షల రూపాయల వరకు IT exemption వస్తారని ఎవరు ఊహించలేదు. ఇక్కడ ఉన్న మీడియా మిత్రులందరికీ కూడా చాలామందికి అది వర్తిస్తుంది అనుకుంటా నేను, నాకు తెలిసి. ఎవరు కూడా ఊహించలేదు. ఇంతకుముందు 7 లక్షలు ఉండింది, 8 లక్షలు చేస్తారో 10 లక్షలు చేస్తారో అనుకున్నారు తప్ప 12 లక్షలు అవుతుందని చెప్పి ఎవరు ఊహించలేదు. సో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక లక్ష్యంతో తెలంగాణ రాష్ట్రమే కాదు దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరిని కూడా అడ్రస్ చేస్తూ ప్రతి ఒక్కరి యొక్క అభివృద్ధి లక్ష్యంగా ఎన్డీఏ ప్రభుత్వం, మోదీ గారి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఇక్కడ గిరిజన విద్యాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎయిర్పోర్టు ఏర్పాటు చేయడం జరిగింది. కోచ్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేయడం జరిగింది. రామప్ప టెంపుల్కు యునెస్కో గుర్తింపు రావడం జరిగింది. అదేవిధంగా పెద్ద ఎత్తున రాష్ట్రంలో అభివృద్ధికి కోట్లాది రూపాయల నిధులు రాష్ట్ర ప్రభుత్వానికి అందించడం జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ నుంచి కేంద్ర ప్రభుత్వం ద్వారా అందించేటటువంటి మ్యాచింగ్ గ్రాంట్లు ఏ ఉన్నప్పటికీ కూడా వాటిని త్వరితగతిన సాధించుకోవడానికి ప్రపోజల్స్ ఈ రాష్ట్ర ప్రభుత్వం కనుక పంపితే అక్కడి నుంచి ఎలాంటి ఆలస్యం లేకుండా నిధులు ఈ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరుగుతూ ఉంది. రోడ్లు కానీ, రైలు మార్గాలు కానీ, నేషనల్ హైవేస్, పిఎంజిఎస్వై రోడ్లు కానీ, రైల్వే స్టేషన్లు కానీ, కొత్త రైలు మార్గాలు కానీ, లైన్లు డబులింగ్ కానీ, కొత్త రైళ్లు కానీ, ఈ విధంగా ప్రతి దాంట్లో కూడా అభివృద్ధి పైన ప్రత్యేక శ్రద్ధతో తెలంగాణకు అందిస్తున్నప్పటికీ కొందరు రాజకీయంగా స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటారు అప్పుడప్పుడు. నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ప్రధానమంత్రి గారి యొక్క పాలన గురించి మాట్లాడతారు. 14 నెలల వీరి పాలన గురించి ఆయన స్వయంగా మాట్లాడుకోవడం వింత వింత కనబడుతుంది. నరేంద్ర మోదీ గారి పరిపాలన 2014 నుంచి వరుసగా మూడవసారి వారిని దేశ ప్రజలు ఎన్నుకున్నారంటే వారి పరిపాలన ఏ విధంగా ఉందో ప్రజలే తీర్పిచ్చిండ్రు. రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎట్లా ఉందో తెలుసుకోవాలంటే, ఇప్పుడు ఆయన తీర్పు కోరాలంటే మిమ్మల్ని రాజీనామా చేసి మీరు ఎలక్షన్లో పోండి అని చెప్పను. మీకు ముందర ఉన్న అవకాశం, ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేలను మీ పార్టీలో చేర్చుకున్నారు కదా, వారిని అందరూ కూడా రాజీనామాలు చేపియమని, రాజీనామాలు చేపియండి. వారిని అందరినీ రాజీనామాలు చేపించి మీరు ఎన్నికలకు పోండి. అప్పుడు ప్రజలు మీకు పాస్ మార్కులు వేసిండ్రా, పాస్ చేసిండ్రా, ఫెయిల్ చేసిండ్రా, ఆ ఎన్నికల్లో మీకు తెలుస్తుంది. మీ ప్రజల లోపల మీ యొక్క 14 నెలల్లో మీరు విశ్వాసాన్ని చూరగొన్నారా, ప్రజలను మీరు మోసం చేసిండ్రా, ఆ ఎన్నికలు తీర్పు చెప్తాయి. ఈరోజు అడ్డగోలుగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళని ఈ పార్టీలో చేర్చుకొని మేము బ్రహ్మాండమైనటువంటి పాలన అందిస్తున్నాం అని మాట్లాడితే అసలు ప్రధానమంత్రి గారి గురించి కానీ వారి పరిపాలన గురించి కానీ నేర్చుకోవాల్సింది మీరు. ఇక్కడ వారిని చూసి కొంతైనా నేర్చుకుంటే, ఆయన మాట్లాడేటటువంటి డైలాగ్స్ రోజు చూస్తే అవే ఉంటాయి. మోదీ గారు అన్న మాటనే నెక్స్ట్ సైడ్ అంటుంటారు, తనేదో మాట్లాడినట్టు దానికి ఇది చేస్తుంటారు. ఈరోజు మహిళలను కోటీశ్వరులను చేయాలన్నది నరేంద్ర మోదీ గారి యొక్క లక్ష్యం. వారికి పెద్ద ఎత్తున కోట్ల రూపాయల రుణాలను ఇస్తా ఉన్నారు మహిళా సంఘాలకి. చిన్న చిన్న మన పరిశ్రమలు పెట్టుకుంటే 2 కోట్ల రూపాయల రుణాలు ఇస్తామని చెప్పినారు. మహిళా సంఘాలకు పెద్ద ఎత్తున ముద్రా కింద లోన్లు ఇస్తున్నారు. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని ఇంకే లోన్లు ఇస్తున్నారు. పెద్ద ఎత్తున మహిళలని వాళ్ళ ప్రోత్సహిస్తున్నారు. ఈరోజు ఏ దాంట్లో చూసినా కూడా, ఎక్కడ చూసినా విద్య కానీ, వైద్యం కానీ, అభివృద్ధి కానీ ప్రతి ఒక్కరిని కూడా ప్రతి గ్రామీణ ప్రాంతాల నుంచి మొదలుకుంటే పట్టణ ప్రాంతాలు కాదు, దేశంలో మారుమూల ఉన్న అన్ని ప్రాంతాల యొక్క అభివృద్ధితోనే వికసిత్ భారత్ సాధ్యమైనటువంటి లక్ష్యాన్ని నరేంద్ర మోదీ గారు ముందుకు తీసుకుపోతున్నారు. మీరు ఛాలెంజ్ చేయడం కాదు, ముక్కు నేల రాస్తా నాలాగా పరిపాలన, అరే బాబు నాయన నీ పరిపాలన ఏందో ఎంబడే ఫస్ట్ నువ్వు రాజీనామా చేపి నీ పార్టీలో చేర్చుకున్న వాళ్ళందరితో రాజీనామా చేపించి ఉప ఎన్నికలకు బొండి, ప్రజల నుంచి తీర్పు కోరండి. ఆల్రెడీ నరేంద్ర మోదీ గారిని ప్రజలు 3 సార్లు వరుసగా గెలిపించిన వారి పరిపాలనను మెచ్చే వారు ఉండాలనే ఈరోజు మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రిగా ఎన్నుకున్నారు. మీకు ప్రధానమంత్రి గారిని ఛాలెంజ్ చేయడం కానీ, ఇక్కడ ఉన్న మమ్మల్ని ఛాలెంజ్ చేయడం కానీ ఇంకా అంత స్థాయికి మీరు ఎదగలేదు.
మీడియా మిత్రుల ద్వారా నేను మరోసారి కోరుతున్నా, ఓటరు మహాశయులందరికీ కూడా శాసన మండలి ఎన్నికల్లో ఓటు హక్కున్న ప్రతి ఒక్క ఓటరు మహాశయులకు మా అభ్యర్థి సర్వోత్తమ్ రెడ్డి గారిని సీరియల్ నంబర్ 1 ఎదురుగా ఓటేసి, 1 నంబర్ ఓటు అంటే 1 సింగిల్ లైన్ ఓటు వేసి గెలిపించి తెలంగాణలో ప్రజల సమస్యలను, ఉద్యోగుల సమస్యలను, ఉపాధ్యాయుల సమస్యలను, విద్యా సమస్యలను, విద్యకు సంబంధించినటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. ఎడ్యుకేషన్కి మినిస్టరే లేడు ఇప్పటిదాకా, ముఖ్యమంత్రి జేబుల్నే ఉంది ఎడ్యుకేషన్ శాఖ కూడా. ఇప్పటిదాకా విద్యాశాఖకు మంత్రి లేరు, ముఖ్యమంత్రి గారే దాన్ని తన దగ్గర పెట్టుకొని ఉన్నారు. అతి ముఖ్యమైనటువంటి శాఖ విద్యాశాఖ. రోజు ఆసుపత్రుల్లో, కాలేజీల్లో పిల్లలు ఎంతోమంది ఫుడ్ పాయిజన్కి బారిన పడతా ఉన్నారు. దానికి కంటిన్యూగా మానిటర్ చేసేటటువంటి పరిస్థితి లేదు ఇవాళ రాష్ట్రంలో, మంత్రిత్వ శాఖ లేదు. అంటే ఎంత నిర్లక్ష్యానికి విద్య గురవుతుందని ఇంతకంటే సాక్ష్యం ఇంకోటి అవసరం లేదు. కాలేజీలు, యూనివర్సిటీలు ఇవన్నీ కూడా చాలా తీవ్రమైనటువంటి నిర్లక్ష్యానికి గురవుతున్నాయి. కాలేజీలలో ఇవాళ ఓన్లీ ఇంకా కాంట్రాక్ట్ ఎంప్లాయీసే ఉన్నారు తప్ప పర్మనెంట్ ఎంప్లాయీస్ ఇప్పటిదాకా తీసుకునే పరిస్థితి, యూనివర్సిటీలో కూడా అదే పరిస్థితి ఉన్నది. కాబట్టి విద్యావంతులారా అందరికీ మిమ్మల్ని కోరుతా ఉన్నా, విద్యా వ్యవస్థను మెరుగుపరచడానికి, విద్యా వ్యవస్థ పైన, ఉద్యోగుల సమస్య పైన, ఉపాధ్యాయుల సమస్యల పైన, విద్యా సమస్యల పైన గొంతు విప్పడానికి గళం శాసన మండలిలో విప్పి ఆ సమస్యల పరిష్కారం కొరకు సర్వోత్తమ్ రెడ్డి గారిని మరి ఇక్కడ నుంచి భారతీయ జనతా పార్టీ సపోర్ట్ ఇస్తున్నటువంటి మా అభ్యర్థిగా సర్వోత్తమ్ రెడ్డి గారిని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా మీడియా ద్వారా కోరుతా ఉన్నా. ప్రతి ఒక్కరు కూడా భారీ మెజార్టీతో సర్వోత్తమ్ రెడ్డి గారిని గెలిపించాలని విద్యావంతులను, ఉపాధ్యాయులను ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. Thank you.
MP గారు, బీఆర్ఎస్ కాంగ్రెస్ అభ్యర్థులను నిలపలేదు కదా, మీకు ఎవరితోని పోటీ ఉన్నదని భావిస్తున్నారు మీ అభ్యర్థికి?
ఎవరైనా పోటీ చేసేటటువంటి ఎన్నికలు ఇవి. చాలామంది ఇండిపెండెంట్లు కూడా వేసినట్టున్నారు పార్టీ. ఓటు అడగాల్సినటువంటి ధర్మం, కంటెస్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఓటు అడగాల్సినటువంటి ధర్మం ఉంటుంది. ఓటు అడుగుతాం. పోటీ ఎవరితోనూ ఉంటుంది అనేది ముఖ్యం కాదు, మేము గెలుస్తున్నామనేటువంటి నమ్మకం మాకున్నది.
మాకు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ఖచ్చితంగా విజయం సాధిస్తారనేటటువంటి విశ్వాసం మాకున్నది. ఇప్పుడు వాళ్ళకి నమ్మకం లేక కాంగ్రెస్ పార్టీ నిలబెట్టలేదు, టీఆర్ఎస్ పార్టీ నిలబెట్టలేదు, ప్రజలు తిరస్కరిస్తారేమనేటటువంటి భయంతో నిలబెట్టలేదు. ఈరోజు మాకు విశ్వాసం ఉన్నది, ప్రజలు ఆదరిస్తారని, ప్రజలకు సర్వ్ చేయాలి, ప్రజల గొంతు వినిపించాలని, శాసనమండలిలో మా శాసనమండలి సభ్యులు ఉండాలని ఈరోజు భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తున్నది. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ఉపాధ్యాయుల తరఫున విద్యా సమస్యలపైన కాలేజీ కానీ యూనివర్సిటీస్ కానీ అనేక సమస్యలు ఉన్నాయి. వాటిపైన సమస్యలను లేవనెత్తడానికి మా పార్టీ తరఫున ఖచ్చితంగా మేము శాసన మండలిలో మా సభ్యులు ఉండాలని వాళ్ళ భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తున్నది. కాబట్టి దీన్ని అర్థం చేసుకొని ఓటర్లందరూ కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వాలని కోరుతున్నాను.
ఒకప్పుడు డీకే అరుణ అంటే ఫైర్ బ్రాండ్, మరి ఈ మధ్యన దూకుడు తగ్గించారు ఎందుకు?
ఏమో మీకు కనబడతలేదేమో.
ఒంటి కాలు మీద లేచేది ఇప్పుడు లేస్తలేరు ఎందుకు?
ఇప్పుడు ఏదైనా మాట్లాడినప్పుడు సమయము సందర్భాన్ని మాట్లాడతారు. అవతల వాళ్ళ యొక్క మాటను బట్టి మా యొక్క రియాక్షన్ ఉంటుంది. ఎప్పుడైనా మాటను బట్టి రియాక్షన్ అరుణ డీకే అరుణ ఎప్పుడు వెనక్కి పోదు. ఆ మాట వారి మాటను బట్టి మా రియాక్షన్ ఖచ్చితంగా ఉంటుంది.
మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. దయచేసి కొంచెం ఆలస్యమైనందుకు క్షమించాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
Thank you అందరికీ.
అధ్యక్షునివి కదా, కొత్త అధ్యక్షునివి కదా.
ఇప్పుడు ఒంటికాల మీద లేస్తాక పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది, మనం దాన్ని ఎందుకు కాదని.